హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. యోగ సాధకులకు, యోగాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మనం భగవంతుని గురించి తెలుసుకుంటున్నాం. దైవం అనేది సర్వ శక్తులను నడిపించేటటువంటి అంతర్లీనమైన శక్తి. కనుక దైవశక్తికి మించి ఏ శక్తి వ్యతిరేక దిశలో ప్రయాణించలేదు. భగవంతుడు సర్వం చేయువాడు, చేయించేవాడు, అన్నిటికీ ఆయనే కర్త అయి ఉండడం వల్ల మనం గ్రహించలేకపోతున్నాం. అనేక కారణాలు, అనేక విషయాలు ఇవన్నీ కూడా మనలో దొరుకొని ప్రశ్నలుగా సమాధానాలు లేనటువంటి వాటిని తలపించేసుకుంటూ ఈ సమాధానాలు ఎక్కడ దొరకలేదని బాధపడుతూ ఉంటాం. సమాధానాలు దొరకలేని ప్రశ్నలు అంటూ ఏమీ లేదు. ప్రశ్నలు మనలోనే పుడుతుంది, సమాధానాలు మనలోనే పుడుతుంది. ఇది జ్ఞానం చెప్పేటటువంటి సత్యం. జ్ఞానయోగం ఏం చెప్తుందంటే, సమస్యలు సృష్టించుకునేది మనమే. ఆ సృష్టించుకున్న సమస్యల్ని బయటపడలేకుండా, దానిలో ఉండేటువంటి గుణాలు తెలియకుండా అజ్ఞానంలో పడి అలమటించేది మనమే. అలముకున్న చీకటిలోని అలమటించనేల అన్నట్లు చీకటిలో అలమటించడం తప్పితే వెలుతురు కోసం వెతకం. వెలుతురు కోసం వెతకాలంటే దీనికి కారణభూతమైంది ఎవరు అనేది గ్రహించాలి. ఇన్ని పనులు, ఇన్ని విధాలైనటువంటి కార్యక్రమాలు ఆలోచనల ద్వారా మనకు వస్తూనే ఉన్నాయి. ఈ ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, మరి మనిషి పోతే ఈ ఆలోచనలు ఎలా పోతున్నాయి, ఇది ఎవరికి అర్థం కానటువంటి ఒక సంక్లిష్టమైనటువంటి ఒక పరిస్థితి. ఎందుకు? జీవం ఉన్నప్పుడు ఆలోచనలు వస్తున్నాయి, మరి జీవం వెళ్ళాక ఆలోచనలు ఏమవుతున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి? జీవించున్నప్పుడు ఇటువంటి ఆలోచనలు ఎందుకు రావాలి? ఇవి ఈ ప్రశ్నలు మనకు అందుబాటునటువంటి రీతిలో ఉంటాయి. కనుక అయితే జ్ఞానయోగం ఏం చెప్తుందంటే, దైవభక్తితో కూడినటువంటి జ్ఞానము నీవు కానీ అలవర్చుకున్నట్లయితే మీకు ఆ విషయాలన్నీ కూడా సులభంగా అర్థమవుతాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉల్లి గడ్డను పొర విప్పితే ఆ పొరలన్నీ తీసేస్తే ఉల్లిగడ్డలు ఏముంటుంది? ఏమీ ఉండదు.
కనుక మనం ఉల్లిగడ్డలాగా మనం మారిపోతే మనలో ఉన్నటువంటి అనేక సందేహాలన్నింటినీ విడిచిపెడితే మిగిలేది ఒక ఆనందం, అదే పరమానందం, అదే పరమాత్మ అని అంటాడు స్వామి వివేకానంద స్వామి. కనుక మనం ఎలా బతకాలి, ఎలా జీవించాలి తెలుసుకోవాలి. ఎలా బతకాలి, ఎలా జీవించాలన్నప్పుడు ఈ సమాజంలో ఎంతో మందిని మనం చూస్తూనే ఉంటాం. అందరూ ఒక తీరులో లేరు, ఒక రీతిలో లేరు, ఒక స్థాయిలో లేరు, ఒక ధనవంతులుగాను పేదవంతులుగాను, బలహీనులుగాను బలవంతులుగాను, స్త్రీలు పురుషులు, వీళ్ళల్లో అనేక రకాలైనటువంటి మనస్పర్ధలు, ఆవేశాలు, కోపాలు ఇలాంటివి అనేకం పుట్టుకొని వస్తూనే ఉంటాయి. ఎందుకు రావాలి? అవి ఎందుకు మనం తెచ్చుకోవాలి? వాటి నుంచి ఎందుకు బాధపడాలి? మళ్ళీ పరిష్కారం కోసం ఎందుకు వెతుక్కుంటూ ఉండాలి? అవి రాకుండానే ఉంటే ఉండేలా చేసుకుంటే పోలే, అవి రాకుంటే ఎలా చేసుకోవాలి? అందుకే గురువు కావాలి. వేమన గారు అందుకే చెప్పారు, అన్ని దానముల కన్నా అన్నదానము మిన్న, తల్లి ప్రేమ కన్నా ఎన్నదగినది ఏది లేదు, ఎన్న గురుని కన్నా ఘనుడెవ్వరు లేరు అని. అంటే వీళ్ళు ముగ్గురు మన జీవితాల్ని సరిదిద్దగలటువంటి సరైనటువంటి సమాధానం చెప్పగలిగినటువంటి వాళ్ళు. కానీ గురువుని మనం తగిన గురువుని ఎంచుకున్నామంటే మన జ్ఞానబోధ సులభంగా అర్థమవుతుంది. అయితే జ్ఞానం మనకెందుకు అనేటువంటి గుణాలు అందరిలో ఏమేమి ఉన్నాయో తెలుసుకొని జీవించడమే జీవితం అని గ్రహించాలి. అలా గ్రహించలేకపోతే మనం ఒక రాయిగానో ఒక బండగానో పడి ఉండడం తప్ప ఇంకేమీ అనిపించదు. కనుక మానవులందరూ కూడా దైవాన్ని, దైవశక్తిని, దైవ జ్ఞానాన్ని, దైవం యొక్క అనుగ్రహాన్ని, దైవం యొక్క ప్రేమను ఇవన్నీ పొందాలి అంటే ఆయన గురించి కాస్త తెలుసుకోవాలి కదా. తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ నమః. మానవ సేవ కన్నా మించిన మాధవ సేవ లేదు. ఇవరు విన్నా, వింటున్నా, చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే తోటి మానవులు సహాయం చెయ్యండి. తోటి మానవులకు మనకు తోచినంత సహాయం చేస్తే భగవంతుడు అది పుణ్యప్రదమని శాస్త్రాలన్నీ ఘోషిస్తున్నాయి, చెప్పుతున్నాయి, తెలుపుతున్నాయి. మనం ప్రత్యక్షంగా కూడా చూస్తున్నాం. దాన ధర్మాలు ఇప్పటికీ కావు, వేల సంవత్సరాల నుంచి చక్రవర్తులు మొదలుకొని అనేక మంది చేస్తున్న కార్యక్రమాలు. కర్మల కొద్దీ మానవులు అనేక విధాలుగా పుడతారు అని తెలుసుకోవాలి. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. మానవ సేవే మాధవ సేవ. ఇంతకంటే మించినటువంటి జ్ఞానం ఇంకెక్కటి లేదు. కృష్ణం వందే జగద్గురు.